రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మోర లక్ష్మీరాజం ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా లక్ష్మీరాజం మాట్లాడుతూ, గ్రామ ప్రజలు అందరి ఆశీస్సులతో నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, గత పాలకుల కన్నా గ్రామాన్ని ఎక్కువగా అభివృద్ధి చేస్తానని, గ్రామంలో ఉన్న నీటి సమస్యతో పాటుగా అన్ని సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
మొదటిసారి నిలబడుతున్నాం. ఒక మార్పు రావాలని కోరుకున్నాం. మార్పు రావాలంటే వేయండి రిమోట్ గుర్తు.
రోజు తంగళ్ళపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ ఎన్నికలో భాగంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా మోర లక్ష్మీరాజన్ను పోటీ చేస్తున్నాను. నా గుర్తు టీవీ రిమోటు, దానిపై ఓటు వేసి గ్రామ ప్రజలు నాకు అండగా నిలవాలని కోరుకుంటూ గడప గడపకు తిరుగుతున్నాను. నాకు చాలా వరకు స్పందన ఉంది. ప్రతి వాళ్ళు కలిసిన వారు నాకు ఓటు వేసి గెలిపిద్దామని భరోసా ఇచ్చినారు. అందుకు నేను చాలా వాడవాడ తిరుగుతూ దూసుకుపోతున్నాను. మీ అందరి ఆశీస్సులతో నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ప్రజా సంక్షేమాలు చేస్తానని హామీ ఇస్తూ, గత పాలకుల కంటే ఎక్కువ నేను చేస్తానని, ఒక రెండు సంవత్సరాలనే నేను ఎంత అభివృద్ధి చేసినానో మా కా కాంగ్రెస్ ప్రభుత్వం నుండి తెచ్చిన నిధులతోటి, నువ్వు ఐదేళ్ళ నుంచి ఒక రూపాయి సొమ్ము మీ ప్రభుత్వం నుండి రూపాయి తేలేదు. గత గతమే మీకు బిల్లులు రాలేదు, వాటి కోసమే నువ్వు తిరుగుతున్నావు. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలనే మేము రెండు కోట్ల రూపాయల వర్కులు చేసి తంగళ్ళపల్లిలో చాలా వరకు అభివృద్ధి చేసినాము. కనుక నాకు ఈసారి అవకాశం ఇచ్చి గత పాలకుల కంటే నేను ఎక్కువ అభివృద్ధి చేస్తానని మా కాంగ్రెస్ నాయకుల అండదండలతోటి నేను చాలా వరకు అభివృద్ధి నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తానని మీకు హామీ ఇస్తూ, నాకు ఓటు వేసి రిమోట్ గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తంగల ప్రజలను ప్రజలను కోరుకుంటున్నాను.